శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి సనాతన సారథిలో ధర్మవరం పరిషత్ హయ్యర్ సెకండరీ పాఠశాల వార్షికోత్సవం సందర్భంగా శ్రీవారికి అర్పించిన సన్మాన పత్రము నుంచి. సాయిరామ్. దివ్య మంగళ స్వరూప, శివశక్తి స్వరూప సత్యసాయి, మానవాతీతములకు తమ మహిమాద్భుత శక్తుల అనంతములు. చూపు సూచననే చాలు తాపమడుగును, మంతనమున మాటలాడితిరా మనసు మరలును, నిండు మనమున దీవింతురేని భాగ్యము పండినట్లే. సంకల్ప మాత్రమున సృష్టింపరానివేవి, సర్వసిద్ధులును మీరే, పరిపక్వ మనస్కులు భగవత్ స్వరూపమనిరి. అపరినిష్ఠుతులకు కేవల లౌకిక భోగములే గోచరించును, విపరీత మనస్కులకు అన్నియు విడ్డూరములే. ఎందరెందరు ఏ ఏ విధముల చూచినా అందరందరికాయా రీతులకు గోచరించే మీ దివ్య మంగళ స్వరూపమును తెలుసుకున్న మేము ఎంత వారము. వేదధర్మ స్వరూప సనాతన సారథి, తమ గీతావాహిని, జ్ఞానవాహిని, ప్రేమవాహిని, ధర్మవాహినియు దిగ్విజయము చేసి ఎల్లడలను విద్వన్మహాసభలను ప్రతిష్ఠించి విజయస్తంభములను నాటినవి. సన్మాన ధర్మ సామ్రాజ్యమును సువిశాల సుస్థిరము చేయ సంకల్పించిన తమకివే మా నమోవాకములు. మా పాఠశాల ప్రజల సహకార సద్భావములను, పరిషత్ ప్రోత్సాహములను పొంది దినదినాభివృద్ధి నొందుతున్నది. మాకే కొదవైనూ లేదు. పవిత్రమైన తమ పాదస్పర్శలచే ఇది కళాశాల కాగలునేని మేము కోరవలసినది ఏమున్నది. జ్ఞానస్వరూప శాంతిదాత, స్పుత్నికులు ఉపగ్రహములు సైతము ఉత్పత్తిని చేయగల అధునాతన విజ్ఞాన శాస్త్రం అభివృద్ధి నొందుతున్నను రుజుమార్గమునగాక అసంతృప్తి, అసూయ, అనుమానము, అధికారకాంక్ష ప్రపంచ విప్లవ వినాశములకు దోహదముసుగుతుండుట సత్యదూరము కాబోదు. భవదీయ సనాతన ధర్మ ప్రబోధమే ప్రజల ప్రజలాఘాతమున పడకుండుటకు పట్టుకొమ్మ. కలుష వాతావరణము ఈ ప్రపంచమున తమ సనాతన ధర్మ ప్రబోధామృతమును కురిసి సత్య ధర్మ శాంత్యా సత్యధర్మ శాంత్యాది సస్యముల అభివృద్ధి నుదుగాక. సమస్త ప్రజలను శాంతి సుఖ సౌభాగ్యములు అద్దెలిద్రగాక. ఇట్లు ధర్మవరం పరిషత్ హై స్కూల్ సెకండరీ పాఠశాల. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.